Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఎన్నికలు ప్రచారం ఈ రాత్రితో ముగిసిపోతుందండి. ఈరోజు ఆరు గంటలకల్లా ముగిసిపోతుంది. కానీ ఎవరికి వాళ్ళే, ఏ పార్టీకి వాళ్ళే, అటు వైసీపీ కానీ ఇటు టీడీపీ కానీ జనసేన అధినేత చంద్ర pawan kalyan కానీ ఇలా ప్రతి ఒక్కరు కూడా ప్రచారాల్లో మునిగిపోయి ఉన్నారు సాయంకాలం ఆరు గంటలతో ముగిసిపోతున్నందువల్ల. కానీ అనూహ్యంగా ఏంటంటే కనుక ఏదైతే మెగా ఫ్యామిలీలో ఉందో, మెగా ఫ్యామిలీలో మ్యాక్సిమం అందరూ కూడా pawan kalyan గారి గురించి పిఠాపురంలో ప్రచారం చేయడం జరిగింది. ఆఖరికి ఈరోజు రామ్ చరణ్ గారు, అలాగే రామ్ చరణ్ గారు వాళ్ళ అమ్మగారు కూడా ప్రచారం అయితే కనుక చేయడం జరిగింది పిఠాపురంలో. కానీ ఎక్కువగా మెగా అభిమానుల గురించి మెగా ఫ్యాన్స్ మాట్లాడుకున్న విషయం ఒకటి చెప్పాలనుకున్నాను నేను. అది చెప్పే ముందు ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని, చాలా మందికి అయితే షేర్ అవుతుంది లైక్ చేయడం వల్ల. అలాగే కొత్త వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. పొలిటికల్ ఇంట్రెస్టింగ్ టాపిక్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాను. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, కుదిరితే షేర్ చేయండి. ఇంకా ఏంటంటే విషయం ఏంటంటే కనుక అంతమంది జబర్దస్త్ టీంలు కానీ, హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, సినిమా యాక్టర్ కానీ, సీరియల్ యాక్టర్లు కానీ ఇంతమంది pawan kalyan గురించి ప్రచారం చేస్తూ ఉంటే ఇవాళ వస్తాడు, రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు, అల్లు అర్జున్ వస్తాడు వస్తాడని చాలా మంది మెగా అభిమానులు అయితే కనుక ఆశపడ్డారు అనడం వల్ల ఏమాత్రం అతిశయోక్తి లేదు నిజంగా. ఎందుకంటే వస్తాడు వస్తాడు అన్నారు. ఈ రోజు డెఫినెట్గా అల్లు అర్జున్ వస్తాడని అనుకున్నారు. కానీ అల్లు అర్జున్ మాత్రం pawan kalyan గారికి వెన్నుపోటు పొడిచాడని చాలా మంది మాట్లాడుకున్నారు. ఇప్పుడు తాజా వార్త ఎందుకంటే pawan kalyan గారికి అల్లు అర్జున్ ఎలా వెన్నుపోటు పొడిచాడు అని అనిపిస్తే కనుక ఎవరైతే అల్లు అర్జున్ వస్తాడని టీవీ ఛానల్ కానీ ప్రముఖ పత్రికలు కానీ రాయడం జరిగింది, అల్లు అర్జున్ కూడా ప్రచారం చేస్తాడు వస్తాడు అని. కానీ అల్లు అర్జున్ గారికి తీరిక లేదంట. ఎలా అంటే వైసీపీ అభ్యర్థి ఎవరైతే నంద్యాలలో శిల్పారవిరెడ్డి ఉన్నారో ఆ శిల్పారవిరెడ్డి కోసం నంద్యాల వెళ్ళి ఆయన ఫ్రెండో లేకపోతే సన్నిహితుడో ఆప్తమిత్రుడో బంధుమిత్రుడో ఏదో కానీ మొత్తానికి ఆయన ప్రచారంలో ముమ్మరంగా ఉన్నాడు అల్లు అర్జున్ గారు. ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానుల్లో చాలా మందికి బాధ కలిగించింది. ఏంటి, వైసీపీకి ఫేవర్గా పనిచేస్తున్నాడు అల్లు అర్జున్, వైసీపీని గెలిపించాలనుకున్నాడా లేదా వైసీపీ అభ్యర్థి అయినటువంటి శిల్పారవిరెడ్డిని కోసం గెలిపించాలనుకున్నాడా? ముందు ఎవరు, ముందు ఆ బాబాయా లేకపోతే ఎక్కడో సన్నిహితుడా స్నేహితుడా? బాబాయికి ప్రచారం చేయడం మొత్తం మానేసి అక్కడెక్కడో ప్రచారం చేయడం ఏంటి అని చాలా మంది సీరియస్ అవుతున్నారు. ఎవరో మెగా అభిమానులు, మరి ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ చాలా మంది కూడా అందరూ కూడా అల్లు అర్జున్ గురించి ఫస్ట్ నుంచి కూడా ఒక బ్యాడ్ కామెంట్ అయితే ఉంది. ఏంటంటే pawan kalyan గారికి అల్లు అర్జున్ గారికి కొంచెం గ్యాప్ మెయింటైన్ అవుతుంది, కొంచెం డిస్టెన్స్ అయితే వచ్చింది అని అయితే అనుకున్నారు. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా రెండు మూడు ఇష్యూస్ అయితే జరిగినాయి. అది నిజం చేస్తున్నట్టుగా అల్లు అర్జున్ ఈ రోజు ఈ వాళ్ళు ఒక రోజు ఇప్పుడు రేపు ఉంటే ఈ రోజు అక్కడ ప్రచారం చేసి రేపు వచ్చి అక్కడ ప్రచారం చేస్తాడు అనుకుంటా కొన్ని అలా లేదు. కాబట్టి అక్కడ ప్రచారం చేయడానికైనా ఏదైనా మొత్తం ఈ రోజే లాస్ట్ డే కాబట్టి ఇంకా తేలిపోయింది ఏంటంటే pawan kalyan గారి తరపున అల్లు అర్జున్ ప్రచారం చేయడని. కాబట్టి ఇప్పుడు ఎవరు ప్రచారం చేస్తున్నారు అక్కడ? అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి అంటే ఫ్యాన్ గుర్తు వేసి గెలిపించమని చెప్పేసి వైసీపీ వైసీపీ అభ్యర్థిని గెలిపించమని, అలాగే వైసీపీ ఎమ్మెల్యేని మంత్రులు గెలిపించమని అక్కడ ప్రచారం చేస్తున్నాడు అనేది కనుక అభిమానులు మాట్లాడుకున్నారండి. కాబట్టి కావాలని రాలేదా, రాకూడదని రాలేదా, లేకపోతే రావడం కుదరలేదా, ఎలాగో ఇంతమంది వెళ్ళారు కదా మనం ఎందుకు అనుకున్నారా ఏంటనేది లోపాయికారంగా వాళ్ళు వాళ్ళకే తెలుసు. కానీ ఎవరైతే ఆశపడ్డారో మెగా అభిమానులు వాళ్ళు మాత్రం బాగా నిరాశపడ్డారు. వాళ్ళు లేనిపోని చాలా మటుకైతే ఊహించుకోవడం జరుగుతుంది. అలాగే ట్రోల్ చేయడం జరుగుతుంది. చాలా వీడియోల్లో కావాలని వెన్నుపోటు పొడిచాడు pawan kalyan గారికి అని అయితే కనుక మాట్లాడడం జరిగింది. నిజంగా వెన్నుపోటు ఏముందని చాలా మంది ప్రచారం చేశారు కదా, ఇది నా అభిప్రాయం. కాబట్టి చాలా మంది మా వాళ్ళే ప్రచారం చేస్తున్నారు కదా, ఇతను నా సన్నిహితుడు కదా, ఇతని దగ్గరికి వెళ్ళి ప్రచారం చేయాలని అనుకున్నాడో, లేకపోతే అతనికి ఏదైతే షెడ్యూల్ ఉందో డేట్లు ఉన్నాయో అది ఒకరోజు అతనికి ఖాళీ దొరికిందేమో, మొత్తానికి అలా కూడా ఆలోచించవచ్చు కదా, వన్ సైడ్ ఎందుకు ఆలోచించాలి? అది నా అభిప్రాయం. చూస్తున్న మీరందరూ మీ అభిప్రాయాన్ని, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా వీడియోలో కామెంట్ చేయండి. అలాగే సదా నేను దాన్ని గౌరవిస్తాను, దానికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మర్చిపోవద్దు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much.